హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. యాక్చువల్లీ ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? ఎండు చేపలు బెండకాయ వేసి చింతాకు పొడి, ఎండు చింతాకు పొడి వేసి ఎగరబెట్టబోతున్నానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అన్ని కర్రీస్కి పోపులు పెట్టాలి, అది పెట్టాలి, అది పెట్టాలి, దీనికైతే ఏమీ అవసరం లేదండి. జస్ట్ అన్నీ వేసి బాయిల్ చేసి అన్నంలో వేసుకొని తినడమే. అసలు super టేస్టీగా ఉంటుందండి. ఎండు చేపలు మీకు ఎవరికి ఇష్టం ఉండదు? నేనైతే చాలామంది తింటారనుకుంటున్నాను. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అయితే ఎంత బాగుంటుందంటే అసలు అన్నం మొత్తం లొట్టలేసుకుంటూ తింటారండి, అంత super టేస్టీగా ఉంటుంది. ఎండు చేపల కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసము ముందుగా బెండకాయల్ని, ఉల్లిపాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఎండు చేపలు నేనైతే ఇక్కడ చెరువు చేపలు అంటారండి, అవి తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేయాలండి. వాష్ చేయలేదు అంటే చేదొస్తుంది. పొట్ట దగ్గర కొంచెం వత్తి నీట్గా తీసి కడగాలండి. ఆ వాష్ చేసిన చేపల్ని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక 2 వెల్లుల్లిపాయ దంచి వేయాలి. అండ్ ఎండు చింతాకు పొడి మెయిన్, అది కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని చూపించిన విధంగా ఇలా కలుపుతూ ఉండండి. ఒక్కరుంత ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేసి ఇలా బాగా కలపాలండి. మీ దగ్గర బటర్ కూడా ఉంటే బటర్ కూడా యాడ్ చేయండి. ఆ బటర్ కూడా యాడ్ చేసి వాటర్ పోసుకొని అని అన్నీ తీసుకెళ్ళి ఉడకబెట్టడం. ఇక మెంతులు ఆవాల పొడి కూడా వేయండి. అంతేనండి. ఇవన్నీ తీసుకెళ్ళి బౌల్లో వేశారు కదా, దాన్ని పొయ్యి గ్యాస్ మీద పెట్టేసి ఉడకబెట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీ అనేది తయారైపోతుంది. సంవత్సరం అంతా మనకి పచ్చి చింతాకు దొరకదు కాబట్టి చింతాకును ఎండబెట్టి పొడి చేసుకొని ఇలా కర్రీస్లోకి యూస్ చేస్తారండి. అది చాలా super టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ అనేది మొత్తం ఇనికిపోయాక స్టవ్ కట్టేసుకొని ఇంకా వేసుకొని తినమండి. కర్రీకి అనేది పోపు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఒకసారి మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. చూసారు కదా నా కర్రీ ఎంత బాగుందో. Thanks for watching this video.